Education. Thank you, sir. Thank you for coming here. Warm and pleasant morning, everybody. I will, in collaboration with all the officials and every uh, student, every year it is happening rotatingly. And today, on the our D M and H O garu to preside over this meeting, sir. Please.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరియు ఆర్డీఓ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ అండ్ కౌన్సిలర్స్, ఇతర సభ్యులందరికీ, my students అందరికీ నమస్కారం. యాక్చువల్లీ ఏంటంటే మనము ప్రతి సంవత్సరము రెండు సార్లు, అంటే ఫిబ్రవరి అండ్ ఆగస్ట్ మాసంలో ఈ నులి పురుగుల నివారణ దినోత్సవం జరు- జరుపుకోవడం జరుగుతుంది. National Deworming Day every month, every year February and August మాసం జరుగుతుంది సార్. మన ఫిబ్రవరిలో యాక్చువల్లీ కండక్ట్ చేస్తూ ఉంటే అనివార్య కారణాల పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అదే కార్యక్రమాన్ని ఈ రోజు లాంచ్ చేయడం జరుగుతుంది సార్. మన యాక్చువల్ ఏంటంటే ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని మన భారతదేశంలో ఏంటంటే నులి పురుగుల ద్వారా చిన్న పిల్లలు, సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు నులి పురుగుల ద్వారా బాధపడి అనీమియాతో బారిన పడి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేషనల్ హెల్త్ మిషన్ ఏంటంటే mass administration of albendazole tablet ఏదైతే ఉందో ఈ రోజు మనం చేస్తున్న కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది సార్. సో అనీమియా అనేది చాలా తీవ్రంగా ఆ, ఆరోగ్యపరంగా ఎఫెక్ట్ చూపించి పిల్లలను అనారోగ్యం గురి చేసి వాళ్ళను వాళ్ళ అకాడమిక్స్ కానీ వాళ్ళ హెల్త్ కానీ ఇబ్బంది పెట్- పెడుతున్న దృష్ట్యా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ చర్య తీసుకోవడం జరిగింది. సో మన మన జిల్లాకు వచ్చే వరకు సార్ మనకు దాదాపు లక్ష నలభై రెండు వేల ఒక ఒక వంద యాభై రెండు మంది పిల్లలు మన అర్హులు ఉన్నారు, వన్ ఇయర్ నుంచి నైన్టీన్ ఇయర్స్. వాళ్ళందరూ గాను ఇవాళ mass drug administration albendazole four hundred mg grams మన మిలీగ్రామ్స్ మనం ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ఒక టీచర్స్ గమనించాల్సింది ఏంటంటే ఫుల్ స్టమక్ తిన్న తర్వాతనే టాబ్లెట్ వేయండి. సైడ్ మినిమం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. కడుపులో ఏమైనా నులి పురుగులు ఉంటే కూడా ఆ మలంలో వెళ్ళిపోవడం జరుగుతుంది. తద్వారా వీళ్ళు ఏంటంటే అనీమియా బారి బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి టీచర్స్ అందరూ కూడా శ్రద్ధ తీసుకొని ప్రతి పిల్లవానికి కూడా, పా- పాపకు కానీ బాబుకు కానీ ఖచ్చితంగా టాబ్లెట్స్ ఇవాళ వేయించాలని రిక్వెస్ట్ చేస్తూ thank you very much, thank you మనోడు.
రాష్ట్ర ప్రభుత్వం వైద్య శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నులి పురుగుల నివారణకు అప్పుడే పుట్టిన అబ్బాయి నుంచి మొదలుకుంటే వన్ ఇయర్, ఒక సంవత్సరం బాల బాలిక నుంచి మొదలు పెట్టుకుంటే పంతొమ్మిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి పిల్లలకు ఉచితంగా ఈ నులి పురుగుల నివారణకు సంబంధించినటువంటి ట్యాబ్లెట్ పంపిణీ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇంచుమించు ఒక లక్ష ఒక లక్ష నలభై రెండు వేల పైచిలుకు మన జిల్లాలో ఉన్నటువంటి వీరందరికీ కూడా పంపిణీ కార్యక్రమాన్ని ముందుగా ఇక్కడ ఈ పాఠశాలలో, ఈ గురుకుల పాఠశాలలో ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. అంటే గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు, ఇంటి నుండి డే స్కాలర్గా చదువుకున్న విద్యార్థి విద్యార్థులు, డిగ్రీ వరకు కూడా చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ను అందివ్వడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందన్న ఒక భావనతో ప్రభుత్వం మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు అమలు చేయాలని, ప్రారంభం చేయాలని చెప్పని చెప్పినప్పుడు డిఎంఎన్హెచ్ఓ గారు, నేను ప్రధానంగా గురుకుల పాఠశాలలు, కేజీబీ పాఠశాలను ఎంచుకోవడం జరిగింది. దానివల్ల ఇక్కడ ఈ గురుకులాల్లో ఉన్నటువంటి ఇంకేదైనా చిన్న చిన్న సమస్యలు కూడా ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక వేదికగా ఉంటుందన్న ఆలోచనతోటి ఈ వేదికగా ఈ పాఠశాలను, గురుకులను, ఈ కేజీబీని ప్రధానంగా ఎంచుకోవడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ గౌరవ ఆర్డీఓ గారిని కూడా రమ్మని కోరడం, ఎందుకంటే ఏదైనా సమస్యలు ఉంటే వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి విద్యార్థిని విద్యార్థుల సమస్యలున్నా, గురుకులంలో ఇంక ఇతర ఇతర చిన్న చిన్న ఏదైనా రిపేర్స్ లాంటివి ఏమైనా ఉన్నప్పుడు కూడా వాటిని కూడా పరిష్కారం చేయాలన్నమాట ఆలోచనతోటి మూడు రోజుల క్రితమే జిల్లాకు కలెక్టర్గా కొత్తగా వచ్చినటువంటి వారితో కూడా అనేక సమస్యలు మాట్లాడినప్పుడు గురుకులాల సమస్య సమస్యలు కూడా వారికి చెప్పడం జరిగింది. ఈ మధ్యలో అనేక మంది గురుకులాలపైన ఒక నమ్మకంతో నా పిల్లవాడిని ఫలానా గురుకులంలో చదివించాలని చెప్పినటువంటి ఆసక్తితోటి మా దగ్గర కూడా అనేక మంది దరఖాస్తు తీసుకుని వచ్చి మీరు చెప్తే ఆ గురుకులంలో మాకు సీట్ వస్తుందని చెప్పినటువంటి ఒక నమ్మకం. అంటే గురుకులాల పైన గ్రామీణ ప్రాంతాల నుండి అనేక తల్లిదండ్రులకు ఒక నమ్మకం కలిగింది. మా పిల్లవాడిని గురుకులంలో వేస్తే ఉన్నత చదువు చదువుకుంటాడు, సక్రమ మార్గంలో నడుస్తాడు, క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటుంది అనేటువంటి భావనలో ఉన్నటువంటి గురుకులంలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు కానీ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కూడా మీరందరూ చక్కగా విద్యా బోధనను అందిస్తూ ఇప్పుడు ఈ వయసులో ఉన్నటువంటి వారిలో మనం సామెత కూడా ఉంది, మట్టిలో మాణిక్యాలను. అంటే ఈ వయసులో ఉన్నటువంటి పిల్లలు ఉన్నటువంటి సృజనాత్మకను వెలికి తీసే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు కానీ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు తీసుకొని సందర్భాన్ని కోరుతా ఉన్నాం. గ్రామాల్లో ఉన్నటువంటి డే స్కాలర్ అయితే సగభాగం పాఠశాలలు ఉంటే సగభాగం ఇంటి దగ్గర ఉంటే తల్లిదండ్రులు వారిని చూసుకునే అవకాశం ఉంటుంది. కానీ గురుకులంలో ఉన్న వాళ్ళందరూ మీ మీ మీపై నమ్మకంతో, ప్రభుత్వంపై నమ్మకంతో పిల్లలను ఇందులోనే వేస్తున్నారు కాబట్టి వారిలో ఉన్నటువంటి ఆలోచన శక్తిని, వారిలో ఉన్నటువంటి సృజనాత్మకను వెలికి తీయడానికి కోసం మీరు ప్రయత్నం చేస్తూ, ఎందుకంటే ఒకరికి ఆటల పట్ల మక్కువ ఉండొచ్చు, ఒకరు పాటల పట్ల మక్కువ ఉండొచ్చు, ఒకరు డాక్టర్ కావాలనుకుంటారు, ఒకరు సైంటిస్ట్ కావాలనుకుంటారు, ఒకరు ఐఏఎస్ కావాలనుకుంటారు. అంటే వారి ఆలోచన ధోరణి మీరు తీసుకొని వారికి అనుగుణంగా ప్రోత్సాహం మీరు ఇచ్చినట్టయితే మీరే గురువులు, మీరే తల్లిదండ్రులుగా వీళ్ళందరూ ఇక్కడ భావిస్తారు కాబట్టి మరి ఆ విష ఆ అంశంలో మీరు చక్కగా రాణిస్తూ పిల్లలను ముందుకు తీసుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ప్రిన్సిపల్ గారు ప్రత్యేక చర్య తీసుకొని వారిని క్రమశిక్షణతోటి విద్యాబుద్ధులు నేర్పించవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుతూ, మరి గురుకులాలకు సంబంధించి ఏమైనా సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఆ సమస్య పరిష్కారం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తామని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యం. మనం పాఠ్య పుస్తకాల్లో కూడా ఉంది, మితాహారం తినాలి, చేతులను పరిశుభ్రంగా కడుక్కోవాలి, మనం దైనందిన జీవితంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందనేటువంటిది ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా చక్కగా ఉదయాన్నే లేచి మీ ప్రిన్సిపాల్ గారు, మీ స్టూడెంట్స్ చెప్పేది, మీ ప్రిన్సిపాల్ గారు చెప్పేది విని మీరు భవిష్యత్తులో చక్కటి భావి భారత పౌరులుగా ఎదగడానికి మీరు కృషి చేయాలి. మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా, చెడు స్నేహాలు చేయకుండా చక్కటి సన్మార్గంలో నడవాలని చెప్పి స్టూడెంట్స్కు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ కోరుతూ, మరి ఈరోజు వైద్య శాఖ ఆధ్వర్యంలో ఏదైతే ఈ లక్ష నలభై వేల మంది అర్హులైనటువంటి వారు చేస్తున్న కార్యక్రమం విజయవంతం కాబడుతూ పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో కూడా ముందుండాలని అన్ని మండలాల్లో ప్రాథమిక చందుర్తిలో మొన్ననేదో పేపర్కి వచ్చింది. అంటే నమ్మకాన్ని కల్పించేటువంటి కార్యక్రమం డిఎంఎన్హెచ్కు సంబంధించిన అధికారి, వైద్య శాఖ అధికారులు ప్రజలలో నమ్మకాన్ని కోల్పోకుండా చూసే బాధ్యతను తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మరి ఈ కార్యక్రమం తర్వాత ప్రిన్సిపాల్ గారు కానీ మీ ఉపాధ్యాయులు ఏదన్నా అంశాలు ఉంటే కూడా దానిపైన చర్చిద్దామని చెప్పని నేను సందర్భంగా తెలియజేస్తూ స్టూడెంట్స్కి అందరు కూడా ఆల్ the best చెప్తా ఉన్నా. పదో తరగతి మొన్న ఎన్ని వచ్చిన టెన్ బై టెన్ ఎంతమందికి వచ్చిందా?
నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఇప్పుడు టెన్త్ పిల్లలు ఎంత? నలభై మంది ఉన్నారా? ఎనభై మంది ఉన్నారా? ఇప్పుడు టెన్త్ పిల్లలు ఉన్నారు వీళ్ళు ఎంత? టెన్త్ పిల్లలు ఎంత ఉన్నారు ఇలా? టెన్. ఈసారి టెన్ బై టెన్ ఎంతమంది సాధిస్తారు మీరు ఇలా? Very good. Eight వచ్చినాయి. చూస్తారు కదా టీచర్స్ అందరు కూడా కొంచెం వాళ్ళందరినీ చూసి మంచి దృష్టి పెట్టి టెన్ బై టెన్ తీసుకురండి. మొన్న మీరు పిల్లలు గమనించే రోజు మా సార్ కూడా గమనించి ఉంటారు బహుశా. చైతన్య కాలేజు, నారాయణ కాలేజు, ఏమైంది మైక్? చైతన్య బిడ్డ టెన్ బై టెన్ వచ్చిందని చెప్పి నువ్వు ఊదరు కొడతారు. వన్ టూ త్రీ ఫోర్ అనేది మన టీవీలలో, అవునా కదా? రేవంత్ రెడ్డి గారు మొన్న మీ అందరికీ కూడా గుర్తు, ప్రభుత్వ పాఠశాలలో టెన్ బై టెన్ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు రవీంద్ర భారతి పిలిచి ఒక సన్మానం చేశారు. ఏమైందా? ఇప్పుడు మా పిల్లలు కూడా పది బై పది సాధించిన చెప్పని బయట ప్రపంచాన్ని చూపించింది. ప్రైవేటు కాలేజీలకు ధీటుగా మా ప్రభుత్వ పాఠశాలలు కూడా పనిచేస్తున్నాయని చెప్పనేది ఇది ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వడం జరిగింది. మీరు అందరు కూడా చూసారు. రేపు ఇప్పుడు పదవ తరగతి పిల్లలు పది బై పది ఎక్కువ సంఖ్యలో సాధిస్తే మీకు కూడా ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సన్మానం చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. కానీ మీరు టెన్ బై టెన్ సాధించాలి. సాధిస్తారు. ఎంతమంది సాధిస్తారు పదో తరగతి పిల్లలు చెప్పండి, ఎంతమంది ధైర్యంగా చేతులు రావటం? Ten by ten ten members వచ్చారు. ఓకే, అందరికీ ఆల్ the best. అసలుకి మైక్ బంద్ చేసిందండి. బాబు ఎవరున్నారు రండి, అమ్మాయి రండి. పేరా భారతి, భారతి కమలా, దా. కమలా. మంచిగా ఉందా? రైట్, రైట్. తిన్నావా? భోజనం చేసినావా?